అతనెవరో తనకి ముమ్మాటికి తెలియదంటున్నారు మాజీ మంత్రి. ఆ వ్యక్తితో గతంలో మాట్లాడిన సందర్భమే లేదని పదే పదే బల్లగుద్ది మరీ చెప్తున్నారు. కానీ ఆ వ్యక్తితో గతంలో ఆ నేతకున్న సంబంధాలు మాత్రం నిన్ను వేడని నీడను నేనే అన్నట్టుగా బయటపడుతున్నాయి. ఇంతకీ ఎవరా మంత్రి? అతన్ని వెంటాడుతున్న గతం ఏంటి?
అతను నా ఫ్రెండ్ ఎట్ అవుతాడు? అతనికి ఏమైనా వ్యాపార లావాదేవీల్లో మాకేమైనా వాటాలు ఉన్నాయా? వాళ్ళ పొలాల్లో వాటాలు ఉన్నాయా? జనార్దన్తో ఎప్పుడన్నా కలిసి వెళ్ళిన ట్రావెల్ చేసిన ప్రదేశం ఉందా? జనార్దన్ ఎప్పుడన్నా నాకు ఫోన్ చేశాడా? అసలు ఇంత దిగజారి రాజకీయాలు చేయటం సబబా చంద్రబాబు నాయుడు?
కల్తీ మద్యం కేసు నిందితుడు జనార్దన్తో తనకు పరిచయం ఉందంటూ వచ్చిన వార్తలపై ఇది మాజీ మంత్రి జోగి రమేష్ వాదన. జనార్దన్ ఎవరో తనకు తెలియదని, అతన్ని కలిసిన పరిస్థితులు లేవని పదే పదే స్పష్టం చేశారు జోగి రమేష్. అయితే జోగి రమేష్ ఎంత కాదంటే అంతగా జనార్దన్తో ఉన్న లింకులు బయటపడుతున్నాయి. ఇప్పటికే జనార్దన్తో జోగి రమేష్ వాట్సాప్ చాట్ పేరుతో స్క్రీన్ షాట్లు వైరల్ కాగా, లేటెస్ట్గా కల్తీ మద్యం కేసులో A1 నిందితుడు జనార్దన్ రావు, ఆయన సోదరుడు జగన్మోహన్ రావులతో కలిసి వేడుకల్లో పాల్గొన్న జోగి రమేష్ ఫోటోలు బయటకొచ్చాయి. మొన్న జనార్దన్ రావు వాంగ్మూలం, నిన్న వాట్సాప్ చాట్, నేడు ఫోటోలు. ఇలా నకిలీ మద్యం కేసులో జనార్దన్ రావు, జోగి రమేష్ మధ్య లింకులు బయటపడుతున్నాయంటున్నారు కూటమి నేతలు. ఏపీ కల్తీ మద్యం కేసులో ఇప్పటికే ట్విస్ట్ల మీద ట్విస్టులు బయటకొచ్చాయి. జోగి రమేష్ ఎమ్మెల్యే అన్న పేరుతో సేవైన నెంబర్తో కేసులో A1 నిందితుడు వాట్సాప్ చాట్ చేసినట్టుగా స్క్రీన్ షాట్స్ ఇప్పటికే వెలుగులోకొచ్చాయి. ఇది జోగి రమేష్ జనార్దన్ వాట్సాప్ చాట్గా ప్రచారం జరిగింది. తన ఇంటికి రావాలని జనార్దన్కు జోగి రమేష్ మెసేజ్ చేసినట్టుగా అందులో ఉంది. ఆఫ్రికా ఎప్పుడు వెళ్తున్నావంటూ ఆరా తీసినట్టు చాట్లో ఉంది. ఫేస్ టైం నుంచి కాల్ చేయాలని వాట్సాప్లో జనార్దన్కు జోగి సూచించినట్టు ఆ మెసేజ్లో ఉంది. జనార్దన్కు జోగి రమేష్ కాల్ చేసినట్టుగా చాట్ లిస్టులో కనిపించింది. ఇక జోగి రమేష్ ప్రోద్బలంతోనే నకిలీ మద్యం తయారు చేసినట్టు ఇప్పటికే ఎక్సైజ్ పోలీసులకు వాంగ్మూలం ఇచ్చారు జనార్దన్ రావు. జోగి రమేష్ తనకు 3 కోట్ల రూపాయలిచ్చి కల్తీ లిక్కర్ తయారు చేయమన్నారని జనార్దన్ ఆరోపించారు. ములకల చెరువును సూచించింది కూడా జోగి రమేష్ అని, ప్రభుత్వంపై బురద జల్లేందుకు జోగి ఇలా కల్తీ కుట్ర పన్నారని జనార్దన్ ఆరోపించారు.
జోగి రమేష్ గారి ఆధ్వర్యంలోనే నేను ఇంతకుముందు గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా తెచ్చుకొని చేశాను సార్, బయట నుంచి తెచ్చుకొని. అదేవిధంగా గవర్నమెంట్ రాగానే అది అంతా ఆగిపోయింది సార్. అని కొన్ని రకాల భయపెట్టి కొంచెం డబ్బు ఆశ చూపి అన్ని రకాలుగా చేశారు సార్. నన్ను డిపార్ట్మెంట్కి అక్కడికి ఇన్ఫర్మేషన్ పాస్ చేసి అది రైడ్ చేయించారు సార్. ములకల చెరువులో రైడ్ చేయించి అది సరికంతా పట్టించి గవర్నమెంట్ మీద రివర్స్గా మాట్లాడి గవర్నమెంట్ ఇలా తప్పులు చేస్తుంది అని చెప్పి బాగా చేసి చాలా యాంటీ చేసుకొద్దాం ట్రై చేశారు.
కల్తీ మద్యం కేసు నిందితుడితో తనకెలాంటి సంబంధం లేదని జోగి రమేష్ ఎంత గట్టిగా చెబుతున్నారు, అంతే స్థాయిలో లింకులు బయటపడుతున్నాయి. జనార్దన్ రావు వీడియో, వాట్సాప్ చాట్లు, ఫోటోలతో ఇప్పటికే జోగి రమేష్ కార్నర్ కాగా నెక్స్ట్ ఇంకా ఎలాంటి ఆధారాలు బయటపడతాయోనని టెన్షన్ పడుతున్నారు వైసీపీ నేతలు.